సో మీ ముత్తుకూరు మండల విషయానికి వద్దాం. బాగా పేరు మోసినటువంటి నాయకులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. తెలుగుదేశం పార్టీలలో చూస్తే అంత పేరు మోసిన నాయకులు లేరు. మరి ఎలా మెజార్టీ తీసుకురాగలుగుతామని మీరు భావిస్తున్నారు?
సార్ జనాభా ఉన్నారు సార్, జనాభా జనాభా మారున్నారనే విషయం అందరికీ తెలుసు సార్, నాయకులకు కూడా తెలుసు, మీరు చెప్పే నాయకులకు కూడా తెలుసు.
ప్రజలు
చూడండి సార్, నెక్స్ట్ ఎలక్షన్ కోడ్ వస్తే విషయం ఎలా ఉంటుందో మీరే.
సునామీ అనా?
అంతే అంతే సార్,
ప్రజా సునామీ, ప్రజా సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొట్టుకుపోయే అవకాశం ఉంది.
అంతే సార్.
ఓకే సార్, ప్రత్యేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు ఏమైనా తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉందంటారా సార్?
అదే సార్ చెప్పేది. మామూలుగా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తే ఇంకా వరుస వలసలే ఖచ్చితంగా బాగా ఎక్కువ ఉంటుంది.
ఓకే, బాగా సార్. ఇందాకే మీరు మాట్లాడుతూ ముక్కుసూటితనం వల్ల చంద్రమోహన్ రెడ్డి గారు ఎంతో నష్టపోయారు అంటున్నారు. మరి ఈ విషయం పైన ప్రజలు గ్రహించారు, గెలిపించుకుంటే ఆయనే గెలిపించుకోవాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చేస్తారు అంటున్నారు.
అవును సార్.
మరి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం కావచ్చు, శంఖారావం కార్యక్రమం కావచ్చు, ఇవన్నీ చేసుకుంటూ మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజా స్పందన ఎలా ఉంది?
సార్ నిన్న వెళ్ళాం సార్ కప్పల దొరుకు తాళ్ళపూడి, అది ఒకనాటి స్పందన కాదు సార్, అది ఒకనాటి స్పందన కాదు, చాలా చాలా కనిపిస్తుంది సార్ వాళ్ళలో ఆ బాధ. ఏది పాలిచ్చే బరిని అమ్మేసి దున్నపోతును కొనుక్కునే విధానంలో
కన్యా ధనపతి దశ లెక్కలో ఉన్నారా? అదే మీ అధినేత చంద్రబాబు అదే అంటూ ఉంటారు. ఓకే ఓకే సార్, ఈ మధ్య రీసెంట్గా యువగళం పాదయాత్ర లోకేష్ బాబు ఇక్కడికి వచ్చినప్పుడు బాగా జనసముద్రం మరిపించినట్టుగా ఉంది కదా, అప్పటి నుంచే పార్టీలో మార్పు.
ఆ విధానం కనిపిస్తుంది. అవును అవును సార్. జ జనాభా మామూలుగా అధికార పార్టీ రెస్ట్రిక్షన్స్తో రెస్ట్రిక్షన్స్ కూడా ఎదిరించి కొంతవరకు బయట పడ్డారు సార్ అప్పుడు. ఇప్పుడు ఇంకొంత బాగా పెరిగింది, ఆయన వచ్చిపోయిన మొదలు బాగా పెరిగింది. రేపు ఈ ఎలక్షన్ కోడ్ కానీ వస్తే ఇంకా తిరిగి ఉండదు
తిరిగి ఉంది. సో ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందని చెప్పి సామాన్య ప్రజలు ఎదురు చూస్తున్నారా?
బాగా సార్.
అంటే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలని డిసైడ్ అయిపోయారా సార్?
అవును సార్.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన అంత వ్యతిరేకత వచ్చిందంటారు?
సార్ ముఖ్యంగా డెవలప్మెంట్స్. అప్పుడు మన రాజధాని అంటే ఏం చెప్పుకోగలం సార్? ఇప్పుడు పక్కన రాష్ట్రాల్లో రాజధాని అని గొప్పగా చెప్పుకోవాలి. ఇప్పుడు ఒక పీజీ వ్యక్తి కానీ లేదా డిగ్రీ చేసిన వ్యక్తి కానీ చదువుకొని బయట వస్తే ఏదైనా బయట రాష్ట్రాలకు పోయే విధానం ఉంది తప్ప ఈ రాష్ట్రంలో పలానా దగ్గర మనం వర్క్ చేయగలం అనే విధానం ఉంది కదా, లేదు కదా. కాబట్టి ఖచ్చితంగా డెవలప్మెంట్ లోపం ఉంది కాబట్టి యువత అయితే బాగా నిరుత్సాహంగా ఉన్నారు.
ఓకే, ఒకానొకప్పుడు ఇదే యువత జగన్ గారికి బాగా సపోర్ట్ చేస్తారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్.
ఈ గవర్నమెంట్ని దించాలి అనే విధానంలో బాగా బాగా అవును
అంటే జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఇరవై లక్షల ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నిటి మీద బాగా ఆకర్షితులై జగన్ గారు సపోర్ట్ చేస్తారు. సో ఇప్పుడు ఆ యువత అంతా కూడా టర్న్ అయ్యారా? రిటర్న్ అయ్యారు.
బాగా టర్న్ అయింది సార్.
టర్న్ అయి ఉన్నారు సార్.
మొత్తం
ఇప్పుడు యువతకు ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి సార్? మా మామూలుగా చుట్టూ ఫ్యాక్టరీలు ఉండే మా దగ్గర ఉద్యోగాలు లేవు మాకే.
ఇదే ఒక పెద్ద ఉదాహరణ అంటారు.
అవును సార్, అవును
ఓకే, చుట్టూ ఫ్యాక్టరీస్ ఉండి పరిశ్రమలు ఉండేటువంటి ఈ ప్రాంతంలోనే ఉద్యోగ వసతి కల్పనలో లేదు, ఏమి లేదంటే ఇంకా బయట ప్రాంతాల విషయానికి వస్తే ఊహించలేము.
అవును సార్.
ఓకే ఓకే సో మరి మీరు అన్నారు ప్రజలంతా బాగున్నారు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ యువజనులు పోయారన్నారు, మరి శ్రామికుల పరిస్థితి ఎలా ఉందండి?
శ్రామికుల పరిస్థితి ఉన్నది కదా సార్ బెస్ట్. మామూలుగా శ్రామికుల పరిస్థితి అంటే మాకు రై రైతు విధానం అయితే ఇక్కడ ఏం లేదు, బాగా తక్కువ. మా పంచాయతీకి సంబంధించి ఒక వంద ఎకరాలు కూడా అటు ఇటుగా ఉంటాయి, అదే మిగిల్చారు, మిగిలిందంతా ఫ్యాక్టరీకి ఇచ్చేసింది.
అవునండి, కరెక్ట్. అవును.
శ్రామికుల పరిస్థితికి వస్తే మాకు రోజువారీ ఆడవాళ్ళకైతే రెండు వందల రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు కూలి, మగవాళ్ళకైతే ఇంకా మూడు వందల రూపాయలతో వాళ్ళ జీవితాలు గడుపుతున్నారంటే ఒకసారి ఆలోచించండి, అంతా బొగ్గే. ఆ చిమ్ముకోవడాలు పట్టుకోవడాలు ఇది అంతా సీక్రెట్ అండి సార్. శ్రామికుల పరిస్థితి అలాగే. ఈ ఇటీవల కాలంలో ఆ ఉద్యోగాలు గట్రా కూడా చాలా వరకు తీసేస్తా వస్తున్నారు
అంటే వాళ్ళలో కూడా ఆలోచన మొదలైంది ఈ ప్రభుత్వాన్ని దించాలని, అంటే శ్రామికులలో కూడా, యువజనులు శ్రామికులు, మరి రైతులు సార్?
బాగా సార్. రైతుల పరిస్థితి చెప్తున్నాను సార్, ఏమున్నది రైతులు, రైతులంతా అయిపోయినట్టే కదా సార్.
అయిపోయినాయి. సో మొత్తం పార్టీ పేరులోనే ఫెయిల్యూర్ కనబడిపోతున్నారు. సోమిరెడ్డి గారి గురించి చెప్పారు సార్ ఇందాక మీరు, ఎంతో అవినాభావ సంబంధం ఉందని అంటారు. మరి ఈ సుదీర్ఘ సమయంలో చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మీరు అందుకున్నటువంటి బెస్ట్ ఒక ప్రశంస ఏదైనా ఉందా?
సార్ నేను రీసెంట్గానే చేరింది. అంత మునుపైతే మనకి మాకు క్యాస్ట్కి సంబంధించి కొంత తిరుగుతూ ఉంది సార్. అంటే మాకు మేము బీసీలు, మాకు బీసీ క్యాస్ట్కి పోయేటప్పటికి బాగా తిరుగుతూ ఉంది.
ఓకే
అంటే అసలు కారణమే లేదు. ఇక్కడ తహసీల్దార్ గారు ఇంత మునుపు ఆయన ఇవ్వడం లేదు, ఆయన ముందు ఆయన ఇవ్వడం లేదు అనే విధానం తప్ప మాకేం. నేను డిగ్రీ చదువున్నాను, BCD స్కాలర్షిప్లు చేసుకున్నాం.
okay okay
మా నాన్నగారికి బీసీ ఇండ్లు ఇది సో వాళ్ళ సోమిరెడ్డి గారి మామగారు మేనమామ Nallapareddy Srinivasa Reddy గారు రోడ్లు భవనాల శాఖ ఉన్నప్పుడు మా నాన్నగారికి ఇల్లు శాంక్షన్ చేశారు, B C colony, Krishnapatnam B C colony.
okay okay శాఖ మంత్రిగా ఉన్నప్పుడు okay
మా మా వాళ్ళంతా ఇప్పుడు అయితే మూడు వందల ఇల్లు ఉన్నాయి, అప్పుడు వంద చిల్లర ఇల్లు ఉండేవి సార్ మా క్యాస్ట్ సంబంధించి. అప్పుడు మాకందరికీ ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లులు ఇచ్చినారు మా నాన్న మా నాన్న వాళ్ళకి. ఆ టైంలో మేము బీసీలు, మా అమ్మ బీసీ కార్పొరేషన్ నుంచి లోన్స్ కూడా వస్తున్నాయి, అవన్నీ కూడా రీపేమెంట్ చేస్తున్నాయి.
ఓకే
అట్లాగా బీసీలో ఉండి మేము మా హక్కులు మేము అనిపించుకుంటా వస్తున్నాం. ఇటీవల కాలంలో ఒక పది సంవత్సరాలుగా మాకు బీసీ క్యాష్ ఇవ్వటం లేదు, cash certificate.
okay సరే
Sir minister ఉన్నప్పుడు చాలా వరకు ప్రయత్నం జరిగింది. చివరిలో అడిగాం మేము, మూడు నెలలు నాలుగు నెలల టైంలో పోయి గట్టిగా పట్టుకున్నాం. ఆ టైంలో బాగా మాకు బాగా హెల్ప్ చేశారు. అది కొంచెం ఆగింది. నెక్స్ట్ సార్ సార్ వాళ్ళు కన్నా నెక్స్ట్ రూలింగ్ వచ్చేస్తే మేము ఖచ్చితంగా బీసీ సాధించుకుంటాం.
సార్ మీరు బీసీలు అన్నారు, బీసీలు సామాజిక అభివృద్ధికి ఏ పార్టీ బాగా పనిచేస్తుంది?
టీడీపీ అండి సార్, టీడీపీ. ఇప్పుడు అన్ని కార్పొరేషన్ ఉన్నాయి కానీ ఫండ్స్ ఎక్కడ ఉన్నాయి?
కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేశారు, ఫండ్స్ ఎక్కడ ఇస్తున్నారు?
ఓకే, అన్ని కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోయారా?
అవును sir,
even S C, I T D A, B C అన్ని కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోయాయి.
అంతే సార్.
సో నిధులు ఉన్నాయి కానీ నిధులు లేవంటారు, అన్నిటి వదిలేసారు.
అంతే,
కార్పొరేషన్ అయితే ఉన్నాయి కానీ వాటిల్లో నిధులు అనే మాట లేదండి. అంటే అన్ని రకాలుగా అన్ని వర్గాల వారిని ఈ ప్రభుత్వం బాగా ఇబ్బంది పెట్టింది అనుకోవచ్చు.
ఖచ్చితంగా అదే సార్ జరుగుతుంది.
అదే
అన్ని వర్గాలు ఇబ్బంది పడతా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వాన్ని మార్చాలని వెయిట్ చేస్తున్నారు.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మీరు బీజేపీలో ఉన్నారు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వచ్చింది తెలుగుదేశం పార్టీ
రెండు వేల పంతొమ్మిదిలో నేను టీడీపీలో ఉన్నాను సార్.
ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత వచ్చారు.
ఎలక్షన్ తర్వాత బీజేపీ.
ఇప్పుడు తిరిగి సొంత గుట్టుకి చేరుకున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా సంతోషం, చాలా హ్యాపీ,
చాలా హ్యాపీగా ఉంది. ఓకే ఓకే ఇది తెలుగుదేశం పార్టీతో అటు బీజేపీతో అలయన్స్ అప్పుడు ఎలా ఫీల్ అవుతారు?
ఇంకా హ్యాపీ సార్, Double happy.
ఇంకా double happy. Okay sir, మీ ముత్తుకూరు మండలంలో జనసేన ఎలా ఉంది?
బాగుంది సార్, బాగుంది సార్.
బాగుందా?
Thanks sir.
జన సైనికులు బాగానే ఉన్నారు, బాగా కోఆపరేట్.
మాకు బాగా కోఆపరేట్ చేస్తారు సార్,
సో జన సైనికుల మద్దతు ముత్తుకూరు మండలంలో టీడీపీ పార్టీకి బలంగా ఉందా?
బలంగా ఉంది సార్.
బాగా కలిసిపోతున్నారా? బీజేపీ కూడా కలవాల్సి వస్తుంది.
కలవాలి సార్, కలుస్తుంది
ఓకే, అప్పుడు ముత్తుకూరు మండలంలో బీభత్సమైన మెజార్టీ వచ్చే అవకాశం ఉందా మీ కూటమికి?
ఖచ్చితంగా, ఖచ్చితంగా ఉంది సార్,
వస్తుంది. సో రానున్న ఎన్నికల్లో అంటే of course forty five days election రాదు, రానున్న ఎన్నికల్లో సోమిరెడ్డి గారి విజయం ఖాయమంటారా?
ఖచ్చితంగా సార్. ఖాయం ఖాయం.
మరి
మేము బాగా సంతోషంగా ఉన్నాం సార్. ఎలక్షన్స్ కోసం వెయిట్ చేస్తాం.
అదే ఖచ్చితంగా ఎలక్షన్ రావడం ఈయన విజయం ఖాయం, కూటమి విజయం ఖాయం, ఈ ప్రభుత్వాన్ని మాత్రం సాగనంపుతారంటారు.
గెలుపు గెలుపు ఖాయం అంతే సార్.
మరి ఇంతకీ మీ కృష్ణపట్నం విషయానికి వద్దాం. ఈసారి మీ గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చే అవకాశం ఉందంటారు?
సార్ మా గ్రామంలో లాస్ట్ నూట ఎనభైలో ఏదో తేడా ఉంది సార్, అంటే Y C P majority minus minus T D P minus.
minus అప్పుడు టీడీపీకి? Okay okay
ఇప్పటి వరకు టీడీపీ పార్టీ స్టార్ట్ అయిన మొదలు ఇప్పటి వరకు మేము మైనస్లో లేము, టీడీపీ మైనస్లో లేదు లాస్ట్ టైం. ఇది మరలా పూర్వవైభవం వచ్చేస్తుంది వచ్చేస్తుంది
సో సోమిరెడ్డి గారు సాధించబోయే విజయంలో మీ కృష్ణపట్నం నుంచే మొదలు కాబోతుంది అనుకోవచ్చు.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా sir.
Thank you very much sir, మీ విలువైన సందేశాన్ని మన ఛానల్ ప్రేక్షకులకు అందించినందుకు, అట్ సేమ్ టైంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో మీకు ఎందుకు అంత అభిమానం అని చెప్పి తెలియజెప్పినందుకు, రానున్న ఎన్నికల్లో అన్ని రకాల అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి వైసీపీ ప్రభుత్వం పోతేనే కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రగతి ఉండదని తెలియజెప్పినందుకు, అదేవిధంగా బూడిదైతే మాకు మిగిలింది ఫలాలు మాత్రం పక్క వాళ్ళకి దక్కాయని చెప్పి తెలియజెప్పిన ధన్యవాదాలు. తప్పకుండా రానున్న రోజుల్లో మీరు కోరుకున్న విధంగా ఈ ప్రాంత ప్రజలకి మీరు ఎంతగానో అభిమానించే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి అంతా మంచిగా జరగాలని మన ఛానల్ తరఫున కోరుకుంటున్నాను sir. All the best friends. ఇదండి కృష్ణపట్నం తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీధర్ పిల్లయ్య గారి మన కార్యక్రమం. ఇది మీకు నచ్చింది మేము భావిస్తాం. మరొక కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. Keep watching, please subscribe Right News channel. ధన్యవాదాలు.